ఈరోజు భారతదేశం మొత్తము పండగ వాతావరణంగా నెలకొన్నది. ఎందుకంటే మా ఈరోజు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పండగ వాతావరణం చేసుకున్నారు. సోనియా గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా, అలాగే రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మేము పనిచేస్తున్నాము. సోనియా గాంధీ గారికి పుట్టినరోజు సందర్భంగా ఆ ఏడుకొండల స్వామి ఆశీస్సులు, ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఆశీస్సులు, అల్లా ఆశీస్సులు, అలాగే యేసుబాబు ఆశీస్సులు ఎల్లవేళలా ఆయనకు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాము. అలాగే ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో మేము వర్ధిల్లాలని చెప్పి ఈ సభాముఖంగా మేము తెలియజేసుకుంటున్నాము. బనగానపల్లి నియోజకవర్గంలో ఈరోజు పుట్టినరోజు సందర్భంగా సోనియా గాంధీ గారికి వారికి సందర్భంగా పుట్టినరోజు సందర్భంగా మేము చేయడం జరిగింది. అలాగే భారతదేశం మొత్తం కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఆ పుట్టినరోజు సందర్భంగా అంటే పార్టీకి సంతోషంగానే వ్యక్తము. అలాగే నెక్స్ట్ రాబోయే రోజుల్లో కూడా మా ఆంధ్రప్రదేశ్లో కూడా కాంగ్రెస్ పార్టీ రావాలని చెప్పి ఈ మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాము. తెలంగాణ అయితేమి, కర్ణాటక అయితేమి, అక్కడ చెప్పింది ఏదైతే చెప్పిందో అవి చేసి చూపిస్తుంది. సోనియా గాంధీ గారి నాయకత్వంలో, రఘువీరెడ్డి నాయకత్వంలో, అలాగే షర్మిలమ్మ గారి నాయకత్వంలో మేము పనిచేస్తున్నాము. వాళ్ళ అడుగుజాడల్లో మేము ఏదైతే ఉన్నాయో అవి పార్టీ పరంగా మేము ముందుకెళ్తున్నాము. ఆ పార్టీ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెప్తుందో అది చేసి చూపిస్తుందని చెప్పి ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాము. కాంగ్రెస్ పార్టీ చెప్పిందంటే మాట తప్పదని చెప్పి ఈ సభ కూడా మేము తెలియజేసుకుంటున్నాము. అలాగే గతంలో ఆరు ఆరెకరాలు రెండు ఎకరాలు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీ దక్కుతుంది. పేద ప్రజలకు రెండు ఎకరాల పొలం ఇచ్చిందంటే ఆ ఘనత కాంగ్రెస్ పార్టీ దక్కింది. అలాగే ప్రతి ఇల్లు లేని వాళ్ళకి, పేద ప్రజలకి ఆరు సెంటు స్థలం కూడా ఇచ్చింది. కార్ఖండ్ విజయం కూడా ఈ ఎలక్షన్ పోయిన ఎలక్షన్లో కార్ఖండ్ ఎలక్షన్లో కూడా విజయం సాధించిన వాళ్ళకు మాకు సంతోషం వ్యక్తం చేస్తున్నాము. అలాగే సోనియా గాంధీ సోనియా గాంధీ గారు చెప్పారంటే మాట తప్పదు, ఆమె ఏదైనా చేసి చూపిస్తుంది. ఆమె నాయకత్వంలో నాయకత్వంలో అలాగే అలాగే రాహుల్ గాంధీ నాయకత్వంలో కూడా మేము పనిచేస్తున్నాము. రాహుల్ గాంధీ గారిని మేము ప్రధానమంత్రి చేయాలని చెప్పి లక్ష్యంతో ముందుకెళ్తున్నాము. మా కోరిక రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేయడమే మా లక్ష్య, ఏకైక లక్ష్యం అని చెప్పి ఈ సభ కూడా మేము తెలియజేస్తున్నాము. మా షర్మిలమ్మ గారిని సీఎం చేయాలని చెప్పి ఈ సభ కూడా మేము తెలియజేసుకుంటున్నాము. ఆమె అడుగుజాడల్లో మేము తెలియజేసుకుంటూ ముందుకెళ్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ బాలు యాదవ్ నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే ప్రజల కోసం మేము పనిచేస్తాము, ప్రజల కోసం ముందుంటాము. ఏది ఏమైనా కూడా ప్రజల కోసం పనిచేసే పార్టీ అంటే ఇది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. కాంగ్రెస్ పార్టీ మాట చెప్పి అంటే మాట తప్పదు. ఇది మేము బనగానపల్లి నియోజకవర్గం బాలు యాదవ్ నేను తెలియజేసుకుంటున్నాను.